నమస్తే 7HTV ప్రేక్షకులకి. నమస్తే జానకిరామ్ గారు.
7HTV ప్రేక్షకులకు నమస్కారం. నమస్తే.
నమస్తే సార్. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విశేషాలు ఏమిటంటే అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి, ఆయన జీవిత చరిత్ర మరియు చలనచిత్ర విశేషాల గురించి పొన్నలూరి జానకిరామ్ గారు సినీ విశ్లేషకులు, ఆయన మాటల్లో తెలుసుకుందాం. జానకిరామ్ గారు నమస్తే సార్. మరొకసారి ఒక్కసారి నాగేశ్వరరావు గారి గురించి మీ మాటల్లో తెలియజేయగలరండి?
Okay sir.
Sir, Akkineni Nageswararao గారు ఎప్పుడు ఎక్కడ జన్మించారండి?
అక్కినేని నాగేశ్వరరావు గారు 1924 సెప్టెంబర్ 20వ తేదీన కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా రామాపురంలో జన్మించారు.
ఓకే.
ఆయన తల్లిదండ్రులు శ్రీమతి పొన్నమ్మ, శ్రీ వెంకటరత్నం.
ఓకే. అయితే అక్కినేని నాగేశ్వరరావు గారు చదువుకోవటం, విద్యాభ్యాసం గురించి కొంచెం చెప్పగలరా?
అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రాథమిక పాఠశాలలో 4వ తరగతి వరకు చదువుకున్నారు.
ఓకే.
ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం ఆయన చదువు ముందుకు సాగలేదు. అయితే ఆ తర్వాత ఆయన the Hindu English paper, తర్వాత శంకర్ నారాయణ డిక్షనరీ, ఇవి వాటిని చదివి తర్వాత ఒక ట్యూటర్ని పెట్టుకొని ఆంగ్ల భాషలో పట్టు సాధించారు.
ఓకే,
అంటే ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడే స్థాయికి ఆయన ఎదిగారు అనమాట.
ఫోర్త్ క్లాస్ చదువుకున్నప్పుడు. Very good. అయితే అక్కినేని గారు చలనచిత్రం రంగ ప్రవేశం ఎప్పుడు జరిగింది సార్?
అక్కినేని నాగేశ్వరరావు గారు రంగస్థలం మీద అనేక నాటకాలు ప్రదర్శించారు.
ఓకే.
మంచి పాత్రలు. తర్వాత ఆ నాటకానుభవంతో ఆయన సినిమా రంగంలో ప్రవేశించాలనుకున్నప్పుడు ఘంటసాల బలరామయ్య గారు ప్రోత్సాహంతో ఆయన సినిమా రంగంలోకి అడుగు పెట్టడం జరిగింది.
ఘంటసాల బలరామయ్య గారు.
ఘంటసాల బలరామయ్య గారు.
ఓకే.
ఆయన ప్రోత్సాహంతో ఆయన సినిమా రంగంలో ప్రవేశించడం జరిగింది.
ఓకే. అయితే అక్కినేని గారు అంటే ఆయన ఫస్ట్ తొలి సాంఘికమా, పౌరాణికమా, లేకపోతే జానపదమా? అంటే ఆయన చిత్రం
అక్కినేని నాగేశ్వరరావు గారి తొలి చిత్రం ధర్మపత్ని.
ఓకే.
అంటే ఆ చిత్రంలో ఆయన తొలిసారి కనిపించారు. అది 1941వ సంవత్సరం.
1941 అంటే స్వతంత్రం రాకముందే.
1941. రాకముందే.
ఓకే.
తర్వాత 1944లో శ్రీ సీతారామ జననం అనే సినిమాలో ఆయన కథానాయకుడిగా నటించడం జరిగింది.
ఓకే. ఓకే. సీతారామ
శ్రీ సీతారామ జననం.
జననం.
అది పౌరాణిక చిత్రం.
ఓకే.
అంటే శ్రీరాముడిగా నటించారు ఆయన.
ఈయన
చెప్తాను. ఇక్కడ ఏంటంటే 1944లోనే ఆయన మద్రాసులో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి వరుసగా సినిమాలో నటించడం జరిగింది.
ఓకే. ఈయన ద్విపాత్ర అభినయం తొలి చిత్రం అయితే డబుల్ క్యారెక్టర్ అంటాం కదా, ఆ చిత్రం పేరేమన్నా మీకు ఐడియా ఉందా?
అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్ర అభినయం చేసిన సినిమా ఇద్దరు మిత్రులు.
ఇద్దరు మిత్రులు.
ఇద్దరు మిత్రులు.
ఓకే.
అది.
ఇద్దరు మిత్రులు. ఆ రోజుల్లోనే first double role.
First First double role అది.
అంటే అతనే చేసేవాళ్ళ లేకపోతే అతనికి డూప్గా ఎవరినైనా పెట్టేవాళ్ళ?
అంటే అతనికి అంటే రెండు క్యారెక్టర్లు ఉన్నప్పుడు మామూలుగా మనకి ఫోటోగ్రఫీలో కొంత టెక్నికల్గా కొంత టెక్నిక్ అనేది ఉంటుంది. తర్వాత ఏంటంటే కొన్ని అవసరమైనప్పుడు డూపులు కూడా ఉపయోగిస్తారు రెండో క్యారెక్టర్కి.
ఓకే.
ఆ విధంగా జరుగుతుంటుంది. జనరల్గా డబుల్ యాక్షన్ అన్నప్పుడు ఎవరికైనా జరిగేది అది. అది
నాగేశ్వరరావు గారికి 60వ సినిమా వజ్రోత్సవం అంటారు కదా, అది ఎప్పుడు జరిగింది సార్?
ఆయన నటించిన 60వ చిత్రం దొంగల్లో దొర.
దొంగల్లో ఓకే.
దొంగల్లో దొర సినిమా పేరు.
ఓకే. ఓకే.
ఇది వజ్రోత్సవ చిత్రం అని చెప్పడం జరిగింది.
ఓకే.
అది
అక్కినేని గారు నటించిన 100వ చిత్రం?
అక్కినేని గారు నటించినటువంటి 100వ చిత్రం తమిళ సినిమా.
తమిళ సినిమా.
అంటే ఆయన తమిళ చిత్రాల్లో కూడా నటించారు. ఆయన నటించిన 100వ చిత్రం మనిదన్ మారవిల్లై అని సినిమా. ఈ సినిమా ఏంటంటే తెలుగులో గుండమ్మ కథ ఉంది కదా, ఇది మళ్ళీ తమిళ్లో రీమేక్ చేశారు.
అవును. ఓకే. దీంతో పాటుగా ఆయన ద్విపాత్ర అభినయం చేశారు. 60వ సినిమా వచ్చేసరికి వజ్రోత్సవాలు జరిగినాయి. అలాగే 9 మంది క్యారెక్టర్లు ఉంటాయి కదా, 9 పాత్రలు అంటారు కదా, అది ఏ సినిమా సార్ అది?
అవును. అది 9 పాత్రలు పోషించిన సినిమా నవరాత్రి. ఈ సినిమాలో సావిత్రి హీరోయిన్ గా నటించారు.
ఓకే.
ఇందులో 9 పాత్రలు ఆయన పోషించారు.
9 పాత్రలకి నవరాత్రి.
నవరాత్రి
నవరాత్రి పేరులోనే ఉంది సార్.
పేరు నవరాత్రి. అందులో ఆయన 9 పాత్రలు పోషించారు.
పోషించారు. Very good. అయితే అక్కినేని గారు 25 సంవత్సరాల చలనచిత్రోత్సవంలో ఎప్పుడు జరిగింది? చలనచిత్ర దినోత్సవం ఎప్పుడు జరిగింది అది?
1969లో అక్కినేని గారి 25 సంవత్సరాల చలనచిత్రోత్సవం వైభవంగా జరిగింది.
దాంతోపాటు ఆయనకి స్వర్ణోత్సవ చిత్రం అంటాం కదా, అది
అక్కినేని గారి తొలి స్వర్ణోత్సవ చిత్రం దసరా బుల్లోడు.
సరాబుల్లో.
దసరా బుల్లోడు ఇది జగపతి పిక్చర్స్ వాళ్ళు అంటే విబి రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మించారు. ఇది సూపర్ హిట్ సినిమా.
ఓకే.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే జగపతి బ్యానర్ అంటేనే అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా అని ఒక ముద్ర.
అవును సార్.
ఆ విధంగా వాళ్ళు వరుసగా అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమాలు నిర్మించడం జరిగింది. వారు నిర్మించిన సినిమాల్లో ఒక సూపర్ హిట్ సినిమా ఈ దసరా బుల్లోడు. అది
అప్పుడు ఆయనకి బైపాస్ అంటే హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు బైపాస్ సర్జరీ జరిగింది కదా సార్? ఆ జరిగినప్పుడు ఆయనకి జరిగినప్పుడు దాని తర్వాత సినిమా వెంటనే తీశారా?
అక్కినే చెప్తాను. అక్కినేని నాగేశ్వరరావు గారికి 1974 అక్టోబర్ 18న గుండెకు బైపాస్ సర్జరీ జరిగింది.
ఓకే.
అమెరికాలో జరిగింది.
ఓకే.
ఈ ఆపరేషన్ జరిగిన తర్వాత అంటే 1975లో ఆయన సెక్రటరీ అనే సినిమాలో నటించారు.
సెక్రటరీ.
సెక్రటరీ అది మన సురేష్ ప్రొడక్షన్స్ డి రామానాయుడు గారు నిర్మించిన చిత్రం.
Okay. ఓకే.
అది ఆ సినిమా కూడా బాగా హిట్ అయింది. అది అంటే
మూవీ అయితే బాగానే హిట్ అయింది. దీనికి తోడు ఆయన చాలా సినిమాలు చేశారు. అంటే అంకెల్లో చెప్పాలంటే మీకు ఒక మాటలో, అంటే నా ఆలోచన ప్రకారం 200 చిత్రం ఒకటి ఉంటుంది కదా, అది ఏది సార్?
అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినటువంటి 200 చిత్రం ప్రేమాభిషేకం. ఈ ప్రేమాభిషేకమే ఇది ఒక ప్లాటినం జూబిలీ చిత్రం.
ప్లాటినం చిత్రం ప్రేమాభిషేకం, అది కూడా తొలి ప్లాటినం చిత్రమే కదా అయింది. దాంతో పాటుగా ఇచ్చింది ప్లాటినం చిత్రం.
అంటే ఇది 500 రోజులు ప్రదర్శించబడింది.
అదే 200 చిత్రం.
ఈ ప్రేమాభిషేకం అనే చిత్రం 500 రోజులు ప్రదర్శించారు.
ఓకే. అయితే అక్కినేని గారు ఫైనల్గా అడుగుతున్నాను సార్, ఆయన నటించిన చివరి చిత్రం ఒకటి ఉంది కదా?
అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన చివరి చిత్రం మనం.
మనం.
ఇది 2014లో విడుదలైంది. అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే ఆయన మూడు తరాల వాళ్ళు నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన కుమారుడు, ఆయన మనవడు కలిసి నటించిన సినిమా ఈ మనం.
ఓకే. ఆయన అందుకున్న పురస్కారాలు ఉన్నాయా అక్కినేని గారు?
అక్కినేని నాగేశ్వరరావు గారు అందుకున్న పురస్కారాలు పద్మశ్రీ 1968లో, తర్వాత పద్మభూషణ్ అది 2011లో, తర్వాత పద్మ విభూషణ్,
పద్మవిభూషణ్, ఓకే.
తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే, ఇవన్నీ అందుకున్నారు.
ఫాల్కే,
తర్వాత వచ్చేసి ఇక రాష్ట్ర స్థాయిలో ఉత్తమ నటుడి పురస్కారాలు, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడి పురస్కారాలు చాలా అందుకున్నారు. తర్వాత NTR national award, Raghupathi Venkaiah award ఇవన్నీ కూడా అందుకున్నారు.
ఈ పురస్కారాల్లో ఆయనకి నచ్చిన పురస్కారం ఏది సార్?
అంటే 200 మంది పండితులు ఆయనకి, అంటే మధ్యప్రదేశ్కు చెందినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి కాళిదాస్ కౌస్తుభ్ అనే పురస్కారం ఆయనకి ఎంతో ఇష్టమైంది.
ఓకే. అక్కినేని గారు అంటే ఫైనల్గా ఆయన విద్యా సంస్థలకు ఇచ్చిన విరాళాలు ఉన్నాయి కదా, అయ్యో అన్న మీకు ఐడియా ఉందా?
అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన విద్యాదాత. ఎందుకంటే ఇక్కడ ఒక ముఖ్య ముఖ్య విషయం చెప్పాలి.
సార్.
ఆయన బాల్యంలో ఎక్కువగా చదువుకోలేకపోయినారు.
Yes yes.
అది ఆయనకి కొంచెం అది ఒక లోటుగా ఉండేది. చదువుకునే వారిని ఆయన ప్రోత్సహించాలని, ఆ విద్యను చెప్పించాలని అనేటువంటి ఇది ఆయనకి ఉండేది ఆయనకి.
Very good.
అందువల్ల ఆయన ముఖ్యంగా మనం చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఆయన సినిమాల్లో నటించి ఆయన సంపాదించుకున్నటువంటి ఆదాయంతో ఇల్లు కట్టుకోకముందే ఆంధ్ర యూనివర్సిటీకి 25,000 విరాళం ఇచ్చారు.
ఆంధ్ర యూనివర్సిటీ ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో.
ఓకే.
ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి కూడా 25,000 విరాళం ఇచ్చారు. తర్వాత వచ్చేసి గుడివాడలో అక్కినేని నాగేశ్వరరావు కాలేజీ అనేది ఏర్పాటు చేశారు.
గుడివాడ.
దానికి ₹1,00,000 విరాళం ఇచ్చారు.
గుడివాడ అంటే మన విజయవాడ, ఓకే.
మాది కృష్ణా జిల్లా గుడివాడ.
ఓకే. అయితే ఈయన కుటుంబ నేపథ్యం అంటే అక్కినేని గారి కుటుంబం గురించి ఏమైనా చెప్పగలరా?
అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య పేరు శ్రీమతి అన్నపూర్ణ గారు. అలాగే ఆయన కుమారులు శ్రీ వెంకట్, శ్రీ నాగార్జున, కుమార్తెలు శ్రీమతి సత్యవతి, శ్రీమతి నాగసుశీల, శ్రీమతి నాగసరోజ.
ఓకే.
ఇక ఆయన మనవళ్ళు నాగ చైతన్య, అఖిల్, సుశాంత్, సుమంత్ వీళ్ళందరూ కూడా నటులుగా రాణించారు.
ఈయనకి పురస్కారాలు ఇచ్చారు, బాగానే ఉంది. అక్కినేని నాగేశ్వరరావు గారి బిరుదులు ఏమైనా ఇచ్చారా సార్?
అక్కినేని నాగేశ్వరరావు గారికి నట సామ్రాట్ అని బిరుదుంది.
ఓకే.
అలాగే కళాప్రపూర్ణ, అలాగే ఎవర్ గ్రీన్ హీరో.
ఓకే.
ఇది అందరూ పిలుచుకునేది, ఆయన అభిమానులందరూ ఎంతో ఇష్టంగా పిలుచుకునేది ఈ ఎవర్ గ్రీన్ హీరో అనేది, అంటే నిత్య వసంతుడు అని.
ఎవర్ గ్రీన్. ఓకే.
ఇది ఎందుకు వచ్చిందంటే ఆ అక్కినేని నాగేశ్వరరావు గారు ఎన్నో ప్రేమ కథా చిత్రాల్లో నటించారు. అందువల్ల ఏంటంటే ఆయనకి ఈ ఎవర్ గ్రీన్ హీరో అనేది బాగా ఒక ముద్రపడింది.
ఓకే. అక్కినేని నాగేశ్వరరావు గారు చలనచిత్ర పరిశ్రమకు సేవలు చేసిన ఏమన్నా మీరు చెప్పగలరా?
అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆయనకి ఒక ఆలోచన ఉండేది.
ఓకే.
చిత్ర పరిశ్రమ తనకు ఎంతో ఇచ్చింది, మళ్ళీ ఆ చిత్ర పరిశ్రమకి ఏదో ఒక రూపంలో మళ్ళీ మనం ఇవ్వాలి అంటే మనం మన వంతు మనం సేవ చేయాలని ఆయనకి ఒక తపన ఉండేది.
ఓకే. ఓకే.
ఆ విధంగా ఆయన అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించారు. 1975లో అన్నపూర్ణ స్టూడియో నిర్మించారు. ఈ స్టూడియో నిర్మించడానికి ఆయన ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చారు.
ఓకే.
ఆ రోజు కొండలు గుట్టలతో ఉండేటువంటి ఆ ప్రాంతాన్ని ఒక సుందరమైన స్టూడియోగా నిర్మించడానికి ఎంతో కష్టపడ్డారు.
ప్రాంతం, అవును. అవును.
ఇది మనం అనేక చోట్ల మనం ఆయన చెప్పగా కానీ మన ఇతర జర్నలిస్టులు చెప్పడం కానీ మనం విన్నాం.
అవును సార్.
ఎందుకంటే ఇది ముఖ్యంగా చెప్పాల్సింది, ఆయన ఎంత శ్రద్ధ తీసుకునేవాళ్ళంటే ఒక చిన్న కాగితం అక్కడ నేల మీద పడినా కూడా ఆయనే స్వయంగా వంగి దాన్ని తీసి అవతల ఆ డస్ట్బిన్లో వేసేవారు.
అవునవును. శుభ్రత.
అంత జాగ్రత్త ఆ స్టూడియో కోసం ఆయన అంత తపన తపించారనమాట. ఆయన కృషి వల్లే ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది అంటే అప్పుడు మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందటానికి ముఖ్య కారకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు.
అవును. ఓకే.
ఇది 100% వాస్తవం. ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ రోజుల్లో అందరూ మద్రాసులో చిత్రాలు నిర్మిస్తున్నప్పుడు మన రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో చిత్ర నిర్మాణం అభివృద్ధి చెందాలి, అందుకని నా చిత్రాలు హైదరాబాద్లో నిర్మించండి అని ఆయన పట్టుబట్టారు.
Very good.
అయితే ఆ తర్వాత కొంతమంది నిర్మాతలు ఏమంటే ఇతర నటీనటులు మద్రాసులో ఉన్నారు కదా, మీరు ఒక 15 రోజులు హైదరాబాద్లో నటించి 15 రోజులు మాకు మద్రాసులో అవకాశం ఇవ్వండి అన్న తర్వాత ఆయన కొంచెం సడలించారనమాట.
ఎస్. అవును.
అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఆయన అంత పట్టుదలగా ఉండబట్టే హైదరాబాద్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందింది.
ఓకే.
ఇది 100% వాస్తవం.
Very good sir.
తర్వాత ఇంకొకటి, అన్నపూర్ణ స్టూడియో 1975లో నిర్మించారు. తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ అనేటువంటి ఒక బ్యానర్ను కూడా ఆయన స్థాపించి చిత్రాలు నిర్మించారు. మొదట వెంకట అక్కినేని, నాగార్జున అక్కినేని నిర్మాతలుగా వ్యవహరించారు. తర్వాత అక్కినేని నాగార్జున గారిని హీరోగా పరిచయం చేసి విక్రమ్ చిత్రంతో ఆయనే సొంతంగా చిత్రం నిర్మించడం జరిగింది.
Yes.
అప్పటి నుంచి నాగార్జున కూడా నటుడుగా విజయవంతంగా ఆయన కొనసాగారు.
ఆయన వస్తూనే ఉన్నారు. ఇంకో విషయం సార్ మనం మాట్లాడుకుందాం. అంటే ఈయన చాలా చిత్రాలు నటించాడు కదా, చాలా చిత్రాలు అంటే మంచి మంచి చిత్రాలు, వాటిల్లో కొన్ని మరుపురాని చిత్రాలు ఉంటాయి కదా.
అక్కినేని నాగేశ్వరరావు గారి మరుపురాని చిత్రాల్లో అమరశిల్పి జక్కన్న,
అమరశిల్పి జక్కన్న, ఓకే.
తర్వాత విప్రనారాయణ, దేవదాసు, మహాకవి కాళిదాసు, తెనాలి రామకృష్ణ, ప్రేమనగర్, ప్రేమాభిషేకం, బాటసారి, అనార్కలి, మాయాబజార్, చాణక్య చంద్రగుప్త, జయభేరి, దసరా బుల్లోడు, సువర్ణ సుందరి, ఇలాంటి సినిమాలు చాలా ఉన్నాయి.
ఓకే. ఇంకో విషయం అనకూడదు మహానుభావుని పాపం. అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే ఎప్పుడు స్వర్గస్థులయ్యారు సార్?
2014 జనవరి 22న ఆయన స్వర్గస్థులైనారు.
2014 జనవరి
2014 జనవరి 22వ తేదీన ఆయన స్వర్గస్థులైనారు.
శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఎప్పుడు ప్రారంభం అవుతున్నాయి?
అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాలు 2023 సెప్టెంబర్ 20 నుంచి ప్రారంభమైనాయి.
Last year.
ప్రారంభమైనాయి. ఈ శత జయంతిలో అనేక కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అభిమానులు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, ఆయన గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం అనేది మనకి తొలిసారిగా ఒంగోలులోనే జరిగింది.
ఎస్ సార్, అవును.
మనకు ఒంగోలు అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం అనేది ఏర్పాటైంది. ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియోలో కూడా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు అది
చేశారు. అవును. ఇంకోటి ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారికి మహిళా ప్రేక్షకులు ఇప్పుడు మనకి నాగార్జున గారికి ఎలా ఉన్నారో ఆయన కుమారుడికి, ఈయనకు కూడా అలాగే మహిళా ప్రేక్షకులు అభిమానులు ఉన్నారు కదా. కనుక అయితే ఈయన యుగల గీతాలు కొన్నింటిని చెప్పగలరా?
Okay sir. Akkineni Nageswararao గారు మహిళా ప్రేక్షకులకి ఆయన అభిమాన నటుడు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఎన్నో చిత్రాల్లో ప్రేమ కథా చిత్రాల్లో నటించారు. మాయాబజార్ చిత్రంలో చూపులు కలిసిన శుభవేళ, మాంగళ్యబలం చిత్రంలో ఆకాశ వీధిలో అందాల జాబిలి, మంచి మనసుల చిత్రంలో నన్ను వదలి నీవు పోలేవులే, ఆత్మబలం చిత్రంలో చిటపట చినుకులు పడుతూ ఉంటే, ఆత్మగౌరవం చిత్రంలో ఒక పూల బాణం తగిలింది మదిలో, ప్రేమనగర్ చిత్రంలో నీకోసం వెలసింది ప్రేమ మందిరం, బంగారు బాబు చిత్రంలో చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, ప్రేమాభిషేకం చిత్రంలో నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని, అనుబంధం చిత్రంలో మల్లెపూలు గొల్లుమన్నవి పక్కలోన, రావణుడే రాముడైతే చిత్రంలో రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, గుండమ్మ కథ చిత్రంలో ప్రేమయాత్రలకు బృందావనము, అనార్కలి చిత్రంలో కలిసి నెలరాజు కలువ చెలిని, కలిసే యువరాజు అనార్కలిని, ఒక అద్భుతమైన ప్రేమ కథా చిత్రం.
మంచి సాహిత్యం.
అది అంటే నేను గాయకుడిని కాదు, అది ఎంత చక్కగా ఉంటుందంటే, కలిసే నెల రాజు కలువ చెలిని, కలిసే యువరాజు అనార్కలిని.
రైట్.
అద్భుతమైనటువంటి ఒక భగ్న ప్రేమికుడుగా ఆయన నటన నభూతో భవిష్యత్.
Thank you, sir. భలే Thank you sir. మా ప్రేక్షకులకి నాగేశ్వరరావు గారి గురించి చిన్న మ్యాటర్లో పెద్ద సందేశాన్ని ఇచ్చినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు సార్.
ముగించే ముందు ఒక విషయం చెప్దాం అనుకున్నాను.
చెప్పండి సార్.
ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇంకోటి నవలా నాయకుడు అని పేరు ఉంది.
నవలా నాయకుడు.
నవలా నాయకుడు అంటే ఇది ముఖ్యంగా మనం ప్రస్తావించాల్సింది.
ఓకే.
ఈ నవలా నాయకుడు అనే పేరు ఆయనకే వచ్చింది.
ఓకే.
అంటే ఎందుకంటే మనకి అనేక నవలలు ప్రజాదరణ పొందేవి. ఆ రోజుల్లో నవలలు చదివేవాళ్ళు అందరూ.
అవును సార్, అవునవును. ఇప్పుడంటే మొబైల్స్ అయ్యి వచ్చినాయి కానీ ఎస్ అవును.
ఇప్పుడంటే టెక్నాలజీ మారిపోయింది అనుకోండి. ఆ రోజుల్లో నవలలు బాగా చదివేవాళ్ళు.
అవును.
ఒక ప్రజాదరణ పొందినటువంటి నవలని ఒక చిత్రంగా నిర్మించడం అనేది ఒక సాహసం.
ఎస్ అవును.
ఎందుకంటే ఆ నవలని అంటే ఆ మూలం అనేది దెబ్బతినకుండా దాన్ని ఒక హిట్ సినిమాగా తీయడం అనేది చాలా గొప్ప విషయం.
అవును సార్.
అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోగా నిర్మించిన నవలా చిత్రాలు సూపర్ హిట్ అయినాయి.
ఓకే.
ఒక విషయం చెప్తాను మీకు.
చెప్పాలి చెప్పాలి.
ఆత్మగౌరవం చిత్రం ఆత్మగౌరవం నవల ఆధారంగా నిర్మించారు.
ఓకే.
అది నేను అంటే నవల పేరు, సినిమా పేరు అట్లా చెప్పుకుంటూ వస్తాను.
అర్థమైంది
ఆత్మగౌరవం ఆత్మగౌరవం, ఆత్మీయులు ఆత్మీయులు, జై జవాన్ జై జవాన్, బంగారు కలలు బంగారు కలలు.
ఓకే. జై జవాన్,
అంటే మొదట నవల పేరు, తర్వాత సినిమా పేరు చెప్తున్నా.
అర్థమైంది సార్.
తర్వాత చక్రభ్రమణం, డాక్టర్ చక్రవర్తి, ప్రేమనగర్ ప్రేమనగర్, సెక్రటరీ సెక్రటరీ, పూజారి పూజాఫలం, విజేత విచిత్ర బంధం, ప్రేమలు పెళ్ళిళ్ళు ప్రేమలు పెళ్ళిళ్ళు, బడి దీది బాటసారి, దత్త వాగ్దానం, దేవదాసు దేవదాసు, నిష్కృతి తోడికోడళ్ళు.
ఇవన్నీ నవలలు.
ఇవన్నీ కూడా నవలా చిత్రాలని నిర్మించడం జరిగింది.
ఓకే.
ఈ నవలా చిత్రాలన్నీ కూడా సూపర్ హిట్ అయినాయి.
అవును.
ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. పెన్ మనం అంటే ఇది తమిళ నవల, భార్యాభర్తల చిత్రంగా నిర్మించడం జరిగింది.
అవును.
తర్వాత పత్తర్ కే హోంత్, ఇది హిందీ నవల, ఇది పునర్జన్మ చిత్రంగా నిర్మించడం జరిగింది.
హిందీ నవల.
కాలాతీత వ్యక్తులు, ఈ నవలని చదువుకున్న అమ్మాయిలు చిత్రంగా నిర్మించడం జరిగింది. సాగరిక నవలని ఆరాధన చిత్రంగా నిర్మించడం జరిగింది. స్వయం సిద్ధ నవలని అర్ధాంగి చిత్రంగా నిర్మించారు.
ఓకే.
తర్వాత నౌకా దూబి అనే నవలని చరణదాసి చిత్రంగా నిర్మించారు.
Okay.
అగ్ని పరీక్ష అనే నవలని మాంగళ్య బలం చిత్రంగా రూపొందించారు. కాబట్టి ఆయనకి నవలా నాయకుడని ఒక మంచి పేరుంది.
ఓకే.
అది మళ్ళీ ఆ పేరు ఇంకెవరికి రాలేదు. అంటే మిగతా వాళ్ళు కూడా ఒకటి రెండు చిత్రాలు నటించినప్పటికీ కూడా నవలా నాయకుడు అంటే Akkineni Nageswararao.
Yes yes. Very good.
Evergreen hero Akkineni Nageswararao గారి శత జయంతి సందర్భంగా ఆయన్ని గుర్తు చేసుకోవడం అనేది సంతోషదాయకం. 7HTV ప్రేక్షకులకు ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. Thank.